నమస్కారం, V7 city news కు స్వాగతం. యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. బుధవారం ఉదయం స్థానిక శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో అంతర్జాతీయ యోగా డేను జూన్ 21న కర్టన్ రైజర్ యోగాంధ్ర 2025కు విస్తృత ప్రచారం కల్పించడంలో భాగంగా యోగా కార్యక్రమాన్ని MLA Arani Srinivasulu, SP Harshavardhan Raju, joint collector Shubham బన్సల్తో కలిసి అట్టహాసంగా కలెక్టర్ ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరి దైనందిన జీవితంలో భాగస్వామ్యం కావాలని తెలిపారు. యోగా మాస్టర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి యోగాసనాలను నేడు సుమారు 45 నిమిషాల పాటు యోగా చేయడం జరిగిందని తెలిపారు. జూన్ 21వ తేదీ విశాఖపట్నంలో 11వ అంతర్జాతీయ యోగా డేను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాలని నిర్ణయించినట్లు కలెక్టర్ తెలిపారు. యోగాపై ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ఇందులో భాగంగా మే 21 నుంచి జూన్ 21 వరకు యోగా మాసంగా ప్రభుత్వం ప్రకటించినట్లు తెలిపారు. యోగాను తిరుపతి జిల్లాలో పట్టణ ప్రాంతాల్లో, మున్సిపల్ వార్డులలో, మండల, గ్రామ పంచాయతీలలో, మారుమూల గ్రామాలలో చేయడం వలన కలిగే ప్రయోజనాల గురించి ప్రతి ఒక్కరికి తెలియపరచవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు.
యోగాని ఒక ప్రపంచవ్యాప్త ఒక పెద్ద ఒక మూమెంట్గా మనకి గౌరవ ప్రధానమంత్రి గారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా యోగాని ప్రసిద్ధి అంటే దాన్ని ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకెళ్లారు. దాంట్లో భాగంగానే జూన్ 21న మనము గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవం మనము జరుపుకుంటున్నాము. మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు మనకి అమరావతి విచ్చేసినప్పుడు జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డే దినోత్సవాన్ని మనకి విశాఖపట్నంలో, మన రాష్ట్రంలో విశాఖపట్నంలో నిర్వహిస్తామని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు అధికారులకి, అందరు ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా డేని ఒక పెద్ద ఎత్తున నిర్వహించమని కూడా మా అందరికీ ఆదేశాలు ఇచ్చినారు. దాంట్లో భాగంగానే ఈరోజు మే 21న ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా కార్యక్రమానికి ఒక కర్టన్ రైజర్ ఈవెంట్గా ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఈ రోజు నుంచి వచ్చే నెల రోజులు కూడా ఈ మంత్ అంతా కూడా యోగా మంత్గా కూడా ప్రభుత్వం దీన్ని డిక్లేర్ చేసింది. ఈ నెల రోజుల పాటు కూడా యోగాని జిల్లాలో నలుమూలలకి అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఎంప్లాయీస్ నుంచి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళ వరకు అందరూ కూడా everyone should participate in yoga. అందరికి కూడా మనం అవేర్నెస్ కల్పిస్తూ, ట్రైనింగ్ సెషన్స్ కల్పిస్తూ ఒక చాలా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అదేవిధంగా యోగాని మన కల్చర్ ట్రెడిషన్ని ప్రమోట్ చేసే విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన ప్లేసులు తిరుమల కానీ, అదేవిధంగా చాలా పెద్ద దేవస్థానాలు ఉన్నాయి, ఇస్రో ఉంది, అదేవిధంగా మనకి శ్రీ సిటీ ఉంది, అదేవిధంగా మనకి చంద్రగిరి ఫోర్ట్ ఉంది, మన టూరిజంలో బీచ్లు ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అన్ని చోట్ల కూడా 14 యూనివర్సిటీస్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మనం ఇప్పుడున్నటువంటి మహిళా యూనివర్సిటీ. ఇట్లాగా అన్ని చోట్ల కూడా యోగాని మన టూరిజం ప్లేసెస్తో మన కల్చర్తో కూడా కలిపి ప్రమోట్ చేసినట్టయితే ఇది మనకు కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతో దీనికి ఒక గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇచ్చున్నారు. దానికి అనుగుణంగానే ఈ నెలమ్మటి కూడా మనకి అన్ని చోట్ల కూడా ఈవెంట్స్ కూడా నిర్వహించబోతున్నాము. అందరూ కూడా దీంట్లో కేవలం ప్రభుత్వమే కాకుండా అందరూ కూడా దీంట్లో భాగస్వాములై మనకి వచ్చే 21st నాటికి అందరూ కూడా యోగాలో కొంతమేరకు ట్రైనింగ్ పొంది తర్వాత కూడా ఆఫ్టర్ యోగా డే కూడా దీన్ని మనం కంటిన్యూ చేసే విధంగా ఒక సస్టైనబిలిటీ ఉండే విధంగా కూడా చేయటమే మన కార్యాచరణ. దీంట్లో ఈరోజు ఇక్కడ మహిళా యూనివర్సిటీలో ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసినందుకు మనకి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. సో అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. 1 మంత్లో దానికి సంబంధించిన కూడా ఇప్పుడు స్కూల్స్ లేవు, స్కూల్స్ వచ్చేలోపు కూడా దానికి కూడా ఒక ప్రణాళిక వేసి యోగా, ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ their classes కానీ కరికులం కానీ చేసే విధంగా కూడా ప్లాన్స్ తీసుకుంటాం.